వినుకొండ దొండపాడు తారు రోడ్డు పనులు పరిశీలించిన జీవి ఆంజనేయులు. రాష్ట్ర వ్యాప్తంగా రూపుమాపుతున్న రోడ్లే ప్రజలు, ప్రజల సమస్యల పట్ల కూటమి పాలన చిత్తశుద్ధి, పనితీరుకి మరో నిదర్శనమన్నారు ప్రభుత్వ చీఫ్ విప్, వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. రాష్ట్రంలో గుంతలు కనిపించని రోడ్లే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యమన్నారు. అందులో ఇప్పటికే 14,000 కిలోమీటర్లు పైగా పూర్తి చేశామని, గుంతలు పూడ్చుతున్నప్పుడు ప్రజల్లో ఆనందం చూస్తుంటే సంతోషంగా ఉందన్నారు. వినుకొండ మండలంలో జరుగుతున్న తారు రోడ్డు పనుల్ని బుధవారం ఆయన పరిశీలించారు. వినుకొండ నుండి కుమ్మరిపాలెం, తిమ్మాయపాలెం, శ్రీరామ్ నగర్, పానకాలపాలెం, దొండపాడు మీదుగా రైతునగర్ వరకు 6.15 కోట్ల నాబార్డ్ నిధులతో తారు రోడ్డు పనులు సాగుతున్నాయి. ఆ వివరాలు అధికారులను అడిగి తెలుసుకున్న జీవి నాణ్యత విషయంలో రాజీ పడొద్దని ఆదేశించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వంలో పూర్తిగా దెబ్బతిన్న 20,000 కిలోమీటర్ల రోడ్లను 861 కోట్ల రూపాయలు బాగు చేస్తున్నామన్నారు. వినుకొండ నుండి దొండపాడు రోడ్డు 2018లోనే మంజూరు చేసి పనులు మొదలుపెట్టినా మధ్యలో వైకాపా పాలనలో అంగుళం కూడా ముందుకు కదలలేదన్నారు. ప్రమాదాలు జరిగి ప్రజలు గాయపడి ప్రాణాలు కోల్పోయినా పట్టించుకోలేదన్నారు. ప్రస్తుత పనులు 25 రోజుల్లో పూర్తవుతాయని, 10 గ్రామాల ప్రజలకు రవాణా సౌకర్యం మరింత మెరుగుపడుతుందన్నారు. గుండ్లకమ్మ వాగు మీద 2 వంతెనలు త్వరలో పూర్తి చేస్తామని, ఎక్కడ అవసరమైనా కొత్త రోడ్లు నిర్మిస్తామని తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ 26,000 తీర్మానాలతో 4,500 కోట్లతో పనులు చేపట్టారని, అభివృద్ధి విప్లవం చూపిస్తున్నారని అన్నారు. 2,282 కోట్ల సీసీ రోడ్లు, డ్రైన్ల అభివృద్ధి పనులు వేగంగా జరుగుతాయన్న జీవి, ఇదే సమయంలో రాష్ట్రానికి 7 నెలల్లో 6 లక్షల కోట్ల పెట్టుబడులు రావడం శుభసూచకమన్నారు. వాటి ద్వారా 4 లక్షల ఉద్యోగాలు రాబోతున్నట్లు తెలిపారు. ఇదే పెట్టుబడులు, పరిశ్రమలు వైకాపా హయాంలో ఎందుకు రాలేదని ప్రశ్నించారు. పైగా ఉన్నవి పక్క రాష్ట్రాలకు తరలిపోయాయి అని, అవన్నీ ప్రజలు ఆలోచించే 93% కూటమి అభ్యర్థుల్ని గెలిపించారన్నారు. ఆ నమ్మకం నిలబెట్టుకునేలా స్వర్ణాంధ్ర లక్ష్యంతో పనిచేస్తున్నామని, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తున్న చంద్రబాబు ప్రభుత్వానికి అండగా ఉండాలని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి తరపున పనిచేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించాలని కోరుతున్నామన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రజలు విజ్ఞతతో ఆలోచించాలన్నారు chief whip GV Anjaneyulu.
Durga Bhuvaneswari industries, Macherla, link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number 8897592339.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.